నిన్న బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నాదర్గుల్ మెయిన్ రోడ్డు మీద మా భారతీయ జనతా పార్టీ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ Andela Sriramulu గారి ఆధ్వర్యంలో నిన్న ఈ రోడ్డు మీద మేము ధర్నా చేయడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, గత 15 సంవత్సరాల నుండి ఈ యొక్క రేడియల్ రోడ్డును ఇప్పటి వరకు ఈ పనులు ప్రారంభించకపోవడం దేనికి సంకేతమని అడుగుతున్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు. ఆమె గౌరవ మంత్రి, 3 సార్లు మంత్రిగా చేసారు. 2009 నుంచి మహేశ్వరం నియోజకవర్గానికి వచ్చింది. Radial road, road number 26 road ORR link, ఈ రోడ్లు మొత్తము ఉన్న రోడ్లన్నీ అన్ని ఏరియాలో కంప్లీట్ అవుతాయి. ఒక పీసలబండ నుంచి ఓఆర్ఆర్ ఆదిపట్ల వరకు, నాదర్గుల్ మీదుగా ఓఆర్ఆర్ ఆదిపట్ల వరకు ఎందుకు కంప్లీట్ కాలేదు? ఎందుకు చేయడం లేదు దీన్ని? 150 ఫీట్ల రోడ్డు అన్నారు దీన్ని. 150 ఫీట్లు కాదు, 100 ఫీట్లు కూడా వేయట్లేదు. 100 ఫీట్లు కాదు, 66 ఫీట్ల ఉన్న రోడ్డును కూడా ఇప్పటి వరకు దాన్ని మరమ్మతులు చేయలేదు, రోడ్డు వేయలేదు. దేనికి సంకేతం? ఎందుకు చేయడం లేదు అంటే, నాదర్గుల్ నుంచి బడంపేట ఆదిపట్ల మీద పోయే రోడ్డు ప్రజలకు అవసరం లేదా? ఇక్కడ ఉన్న ప్రజలు గారా? ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు టీఆర్ఎస్ వాళ్ళు లేరా? కాంగ్రెస్ వాళ్ళు లేరా? వీళ్ళకి అడిగే అధికారం లేదా? వీళ్ళు తిరగడం లేదా? ప్రతిసారి గౌరవ నిన్న బీఆర్ఎస్ అధ్యక్షులు మాట్లాడుతున్నారు, మీ కార్పొరేటర్లే దాన్ని వ్యతిరేకించారు, దాన్ని రిజెక్ట్ చేసినారు. మేము ఎక్కడ వ్యతిరేకించలే, మేము ఎక్కడ రిజెక్ట్ చేయలేదు. ఆ రోజు కౌన్సిల్ తీర్మానంలో జరిగిన విషయము అవగాహన ఉంటే మాట్లాడండి, అవగాహన లేకుంటే మాట్లాడకండి. గౌరవ అధ్యక్షులకు బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నా. ఎందుకంటే ఆ రోజు కౌన్సిల్లో జరిగిన విషయం ఏంది? అందరికీ మేము ఎజెండాలు పొందపరిచే విషయంలో మా డివిజన్కి సంబంధించి ఎజెండా మేము రాసిస్తే కొన్ని వర్కులు పెట్టి కొన్ని వర్కులు పెట్టలే. ఎందుకు పెట్టలేదు మేము అడిగితే నెక్స్ట్ సార్ పెడతామంటారు. నెక్స్ట్ సార్ ఎందుకు మీరేమో మీకు కావాల్సిన వర్కులను మీరు పెట్టుకొని మాకు పెట్టలేదంటే మేము ఆ యొక్క మీటింగ్ బైకాట్ చేసినాం. బైకాట్ చేసిన సందర్భంలో ఆ ఎజెండాలో ఈ యొక్క అంశం ఉంది. ఈ యొక్క అంశం ఆ అజెండాలో ఉన్నందుకు ఆ ఒక అంశమే వెళ్ళింది, కానీ ఆ అంశం ఒకటి పక్కకు పోయింది, కానీ ఆ యొక్క బడ్జెట్ తీయలేదు. అందుకెళ్ళి ఆ బడ్జెట్ అందులోనే ఉంది. కావాల్సుకొని ఆ రోజు గౌరవ మేయర్ గారు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, మీరంతా ఒకటే పార్టీలు ఉన్నారు కదా, కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసే ఉన్నారు కదా. మీరు కావాల్సుకొని మీకు సంబంధించిన ఎజెండాలు పాస్ చేసుకొని ఈ యొక్క అంశాన్ని పక్కన పెట్టి ఏమనంటే బీజేపీ కార్పొరేటర్లు అడ్డుకున్నారు, దాన్ని బీజేపీ కార్పొరేటర్లు అడ్డుకున్నామని మీరు ప్రజా చెప్తున్నారు. అది వాస్తవానికి మేము ఏడు అడ్డుకోలేదు, మీరు చెప్పేది తప్పది. మీ అవసరానికి మీరు పెట్టుకొని మమ్మల్ని బదనాం చేయాలని చెప్పి ఆ యొక్క వర్క్ను పక్కన పెట్టి మీరు ఈరోజు మాట్లాడుతున్నారు.
గౌరవ మంత్రి గారికి ఒకటే చెప్తున్నా, గౌరవ మంత్రి గారు 15 ఏళ్ళు చేసిన రేడియల్ రోడ్డు ఆమెకున్న అవగాహన మరి ఎవరుకున్నది? ఆమె ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఆమెను అడుగుతున్నాం మేము. నిన్న కూడా మేము చేసిన ధర్నా ఏంది? గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు రోడ్డు ఎందుకు పూర్తి చేయాలని అడుగుతున్నాము. దాన్ని అడుగుతుంటే మీరు ఇట్లా తిట్టిరు మేడం గారిని. మరి మీరు కార్తీక్ రెడ్డి గారు అన్న విషయం కరెక్టే కానీ మా శ్రీరాములు గారు అన్నది తప్ప. దయచేసి ఇప్పుడు కూడా చెప్పే విషయం ఏంటంటే, గౌరవ సభ్యులు, గౌరవ మాజీ కార్పొరేటర్లు ఒకటే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మాట్లాడే ముందు మీరు కూడా ఒకసారి మీ ఆలోచన మార్చుకొని మాట్లాడండి. మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడుతుంటే ఇక్కడ మేము చూస్తూ ఊరుకోం, మాకు కూడా నోరుంది, మాకు కూడా మాట్లాడనీకి వచ్చు. మేమేమి చేతగానోళ్ళం కాక కూర్చోం ఈడ, మాకు కూడా సబ్జెక్టు సంస్కారం అన్నీ తెలుసు. మేము ఈ రోజు జరుగుతున్న పరిణామాలు రోజు కొన్ని వందల మంది, వేల మంది ఈ రోజు ఇక్కడ నుంచి ఈ రహదారి పొడత టీసీఎస్, టాటా ఏరోస్పేస్, యూనికాను ఎన్నో కంపెనీలు ఇక్కడ వేలాది మంది ఈ యొక్క రహదారిపై నడుస్తుంటే కింద యాక్సిడెంట్ అయి పడి చాలా మంది కాళ్ళు చేతులు విరిగి రీసెంట్గా ఒక అతను చనిపోవడం కూడా జరిగింది. ఇన్ని చూసుకుంటా ఇన్ని రోజులు ఇప్పటి వరకు కూడా ఈ రోడ్డు ఎందుకైతే గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు దీని మీద స్పందించరు. మీరు మినిస్టర్ అన్నప్పుడు కాలేదు, సరే ఇప్పుడు ఏమంటే మేము ప్రతిపక్షంలో ఉన్నామంటారు. మీతో కాదంటే చెప్పండి, మేము మీతో పాటు వస్తాం, ఇద్దరం కలిపి కొట్లాడదాం, గవర్నమెంట్ మీద కొట్లాడి రోడ్డు చేపిద్దాం. అది చేయకుండా వ్యక్తిగత విమర్శలకు వచ్చి మీరు ఇట్లా చేసారు, మీరు అలా వ్యక్తిగత విమర్శలకు వస్తేడా మేము కూడా వ్యక్తిగత విమర్శలు చేయాలనుకుంటే మేము కూడా చేస్తాం, మేము ఎక్కకోయేది ఏం లేదు. తప్పు చేసింది మీరు, మీ లెక్క మా కార్పొరేటర్లు ఓడి ఇక్కడ కబ్జాలు చేయలే, కబ్జాలకు పాల్పడలే, ఏ ఒక్క పార్కులు మేము కబ్జా చేయలే, ఏ ఒక్క చెరువు దగ్గర మేము కబ్జాలు చేయలే. దయచేసి సభ్యులంతా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, అందరూ సహకరించి ఈ యొక్క పీసలబండ నుంచి ఓఆర్ఆర్ ఆదిపట్ల వరకు ఈ యొక్క రేడియల్ రోడ్డు, అసలు ఈ రోడ్డు ఉందా లేదా, ఓఆర్ఆర్ రింగ్ రోడ్ల ఈ రోడ్డు ఉందా లేదా, ఇది కన్ఫర్మ్గా ఇది ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు దీని మీద సమాధానం చెప్పాలి. ఉంటే ఈ రోడ్డు ఎందుకైతే లేదో రోడ్డు ఎమ్మడే స్టార్ట్ చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో దీన్ని ఇంతవరకు ఇక్కడ వరకు వదిలే ప్రసక్తి ఏం లేదు. నెక్స్ట్ ఫర్దర్గా యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తాం. దాని ప్రకారంగా ఈ రోడ్డు ఎట్లా చేయాలి, ఎవరు దీనికి అడ్డుపడుతున్నారు, ఏం కదా అన్ని పూర్వ వివరాలు అన్ని తెలుసుకొని ఈ యొక్క రోడ్డు పైన కూడా ఈ రోడ్డును త్వరలోనే ప్రారంభించే ఏర్పాట్లు మేము మా సహాయకత కూడా ప్రయత్నం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తాను. భారత్ మాతాకి జై.